సో సార్, మనం చూసుకుంటే మొదట నేను ఒక క్వశ్చన్ అయితే మీతో అడగాలని అనుకుంటున్నాను. మీ విశ్లేషణ, తెలంగాణలో కేసీఆర్ గెలుస్తారు అని చెప్పి, అలాగే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని చెప్పి మీ విశ్లేషణ ప్రకారం మీరు చెప్పడం జరిగింది ఎలక్షన్స్ ముందు. సో అదైతే పూర్తిగా తప్పిపోయింది, పూర్తిగా రివర్స్ అయింది. సో దానికి ఏంటి కారణం అనుకుంటున్నారు? ఎక్కడ తప్పు జరిగిందని మీరు అనుకుంటున్నారు?
నేను అంటే మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం ఏంటంటే, ఎస్, నేను it's a miserable failure of mine, let me admit it. కానీ దానికన్నా ఏంటంటే ఒక విశ్లేషకుడుగా ప్రతి ఒక్కరికి కొన్ని ఒపీనియన్స్ ఉంటాయి. అందులో ముఖ్యంగా నా ఒపీనియన్ ఏంటంటే నేను చాలా strongest follower for the regional parties. And ఒక మోటో, ఒక పర్పస్ అన్నది ఎప్పుడైతే ఒక రీజనల్ పార్టీ పరంగా జస్టిఫై అయింది అన్న మీద నేను కన్ఫైన్ అయి ఉన్నాను. అండ్ ముఖ్యంగా నేను రాష్ట్ర విభజనని 100% వ్యతిరేకించిన వ్యక్తిని. బట్ ఒక తెలంగాణ వాదిగా ఎస్, తెలంగాణ రాష్ట్ర కాంక్షని సమర్థించే దీంట్లో ఆ 10 years governance మీద మన విశ్లేషణలు ఉంటాయి. అండ్ మోర్ కాంగ్రెస్ లాంటి పార్టీ వాళ్ళు తెలంగాణకు వస్తే what is their fighting skills అన్నది నిజంగా గమనించగలిగితే ఆ దగ్గర దగ్గర ఉన్న ఎలక్షన్స్ అన్నింటిలోనూ వాళ్ళు బై ఎలక్షన్స్లో most of the elections they lost their deposits and original ground conquer చేయడానికి లీడర్షిప్ అంతా షాటర్ అయింది. సో అపార్ట్ ఫ్రమ్ that ఇవాళ కేసీఆర్ గారి ఫెయిల్యూర్ అన్నది నిజంగా గమనించగలిగితే ఒకటి ఆయన నాయకుల్ని మార్చకపోవడం, రెండోది ఆయన వాయిస్కి తెలంగాణ సమాజంలో యాక్సెప్టెన్స్ ఉంది. బట్ ఎప్పుడైతే వాళ్ళ అబ్బాయి లాంటి వ్యక్తి మాట్లాడడం స్టార్ట్ చేశాడో దానికి యాక్సెప్టెన్స్ ఉందా లేదా అన్నది ట్రయల్ అండ్ ఎర్రర్ మాడ్యూల్లో వాళ్ళ దగ్గర రీడింగ్స్ లేవు. అండ్ అది చాలా ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ క్రియేట్ చేసింది. మూడవది ఏంటంటే నేను మీరు అన్నట్టు నేనేం సెఫాలజిస్ట్ని కాదు, ఒక ప్రభుత్వ పనితీరుకి ప్రజల ప్రతిస్పందన ఎలా ఉందన్న దాని మీదే నా విశ్లేషణ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి దుబ్బాక ఎలక్షన్ తీసుకుంటే రఘునందన్ గారు చాలా మైన్యూట్ మెజారిటీతో గెలిచారు. అంటే టీఆర్ఎస్ ప్రజెన్స్ అక్కడ it is making sense. అలాగే మునుగోడు ఎలక్షన్స్ తీసుకున్నా సరే how they conquered it back, అంటే ఎగ్జిస్టింగ్ కాంగ్రెస్ సీటు అయితే బీజేపీ సీటు కింద మారపోయే పరిక్రమలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్న కన్సిడరేషన్స్ ఏంటి, ఇలాంటివి నేను ఉదాహరణ చెప్తాను. ఉదాహరణకి ఈటల రాజేందర్ గారు ఒక తెలంగాణ యోధుడు, తెలంగాణ వాది, తెలంగాణ సమాజంలో ఇవాళ కేసీఆర్ గారితో పాటు పారలుగా ఆయన నడుస్తూ ఇవాళ ఉద్యమాన్ని ఒక చేత్తో అణిచిపెట్టే పరిస్థితుల్లో యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చిన మొమెంటంని ఆయన ఒక బ్యారికేడ్ లాగా ఒక బ్రిడ్జిలా ఉండి మనల్ని పాసిఫై చేసిన దగ్గర ఆయనకు ఇండివిజువల్ కేటగరైజేషన్స్లో ఆయన కొన్ని కన్సిడరేషన్స్ ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నప్పుడు అండ్ మోర్ లైక్ ఇవాళ బీజేపీ లాంటి పార్టీ వాళ్ళ రాష్ట్రంలో ఎంట్రీ కోసం అర్రులు చేస్తున్నప్పుడు కాంగ్రెస్ స్తబ్దత అన్న దాని మీద నేను నా విశ్లేషణలో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ ఎడ్జ్ ఇచ్చాను. బట్ నా విశ్లేషణలో మీరు గమనించగలిగితే క్యాండిడేచర్ల మార్పు విషయంలో తీసుకున్న సెల్ఫ్ గోల్కి కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మెజరబుల్ ఫెయిల్యూర్ ఖచ్చితంగా చూసింది. ఒక 20 స్థానాల్లో దగ్గర దగ్గర ఎంతెంత మెజారిటీలతో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందో అక్కడ క్యాండిడేచర్ మార్పు ఎలా కోరుకున్నారు. ఎందుకంటే మీరు ఒకటి గమనిస్తే కంటిన్యూస్ ప్రాసెస్లో రాష్ట్ర విభజన కన్నా ముందు 2 టర్ములు, తర్వాత రాష్ట్ర విభజన తర్వాత వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోంచి బీఆర్ఎస్లోకి రావడం, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశం నుంచి రావడంలో ఒక 3-4 టర్ములు ఇదే ఎమ్మెల్యేని స్థానికంగా భరించి భరించి నియోజకవర్గాలు ఉన్నాయి. పేర్లు మాత్రం వాళ్ళకి పార్టీల పరంగా కాంగ్రెస్ గెలిచి బీఆర్ఎస్కి వెళ్ళడం, లేకపోతే బీఆర్ఎస్ తెలుగుదేశం గెలిచి బీఆర్ఎస్కి చేయడం, అంతకన్నా ముందు టెన్యూర్లో తెలుగుదేశం కాంగ్రెస్ పరంగా ఉండి, ఇవన్నీ గమనించిన తర్వాత ప్రజలకి ఒక విసుగు వస్తుంది. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఈ పర్టికులర్ క్యాండిడేట్ వలన ఈ నియోజకవర్గంకి ఏం ఒరగట్లేదు, ఏం జరగట్లేదు అన్నది అది తెలియకుండానే కేసీఆర్ గారికి పార్టీకి ఆపాదించారు. ఇది ఒక నెరేటివ్ అయితే కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీకి. The success story of Revanth Reddy garu. Revanth Reddy గారి సక్సెస్ స్టోరీ ఎలా ఉంటుందంటే, ఒక రెడ్డి పోలరైజేషన్ని ఆయన బ్యూటిఫుల్గా ఆర్టికులేట్ చేయగలిగాడు. ఉదాహరణకి ఖమ్మం, నల్గొండ అండ్ మహబూబ్ నగరు అండ్ ఇంకోటి వరంగల్, ఈ 4 ప్రాంతాల్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గ పునరేకీకరణ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి, కోమటిరెడ్డి బ్రదర్స్ ఆధ్వర్యంలో బ్రహ్మాండం ఆర్టికులేషన్. కానీ దానికి ఇంకా మీకు ఎవరికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, రెడ్డి అన్న సామాజిక వర్గానికి ఆ రోజు ఈవెన్ జగదీశ్వర్ రెడ్డి గారు కూడా అక్కడ గెలిచిన ఉదంతం చూడండి. బీఆర్ఎస్ పరంగా అంత నెట్టనంలో క్లీన్ స్వీప్ వచ్చింది.
Yes.
అక్కడ రెడ్డి పరంగా జగదీశ్వర్ రెడ్డి గారు గెలిచింది కూడా చూసుకోండి. అంటే the power of Reddy ఎప్పుడైతే once the concrete back and బ్యాంక్తో వచ్చారు వాళ్ళు, వచ్చిన తర్వాత ఎలా అవుతుందంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న గొప్ప గుణం ఏంటంటే ఒక్కసారి రైలు పట్టాల మీద పడింది అంటే దాని పరుగున కూడా ఆపలేడు.
Yes.
అసలు సాధారణంగా కొన్ని elections it really leads to something అంటారు. అది ఉదాహరణకి మనకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి గెలుపుతో జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి లాంటి వారి ధైర్య సాహసాలు చూసిన తర్వాత ఈవెన్ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారిలో కూడా వచ్చిన డిఫరెంట్ వైబ్రేషన్స్. దానికి రేవంత్ రెడ్డి గారు సబ్మెసివ్నెస్.
Yes.
ఆయన ఒక నిజంగా చెప్పాలంటే సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని the way he received for his ప్రమాణ స్వీకారం ఇవన్నీ మీరు చూసుకోగలిగితే ఒక్కసారి మనకి ఎస్ మనం బేస్ క్యాంప్ గట్టిగా ఉంది. ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ సమైక్య రాష్ట్రంలో కూడా కాంగ్రెస్కి ఒక వెన్నుపూస లేదు, అది ఖచ్చితంగా రీకుపోయింది. Once they get into the shoes of power ఆ రేస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దానికి రేవంత్ రెడ్డి గారు is the best instrument for Telangana.
Okay.
So whereas ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా మీరు అడిగిన ప్రశ్నకి నేను నిజంగా వైఎస్ఆర్సీపీ అన్న దాంట్లో మళ్ళీ మీకు అదే చెప్తాను. నేను 80 స్థానాలు ఎనీ సర్కమ్స్టాన్సెస్లో మార్చాలి జగన్మోహన్ రెడ్డి గారు అన్నాను. నేను దానికి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు ఏమో పిల్లిని తీసి కుక్క పిల్లని, కుక్క పిల్లని తీసుకొచ్చి పిల్లి పిల్లల్ని తీసుకొచ్చి మార్చినట్టు ఇటు అటు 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 మారిస్తే అది మార్చలేదు.
Okay. కంప్లీట్గా మార్చలేదు.
రెండోది ఏంటంటే ప్రజలకి ప్రభుత్వం మీద 100% కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఆ కాన్ఫిడెన్స్ అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళ ఎల్ఐసి సింబల్ లాగా ఆ దీపాన్ని వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారన్న భరోసా ఎప్పుడైతే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం ఎప్పుడైతే లోపిస్తుందో, అంటే సమన్వయం అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ land titling act it's narrative by BJP and central government. Oh 200 crores pilot project కింద ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తికి ఒక క్లూ దొరికింది, ఇంత బొంబార్డింగ్ జరుగుతుంటే బీజేపీ ఎందుకు శబ్దంగా ఉందని.
దాంట్లో ఏంటి, there are some minuses. ఏది జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకోవడం, రాళ్ల మీద బొమ్మ వేయడం, ఇవి ఖచ్చితంగా తప్పే.
మైనస్. ఎస్.
ఎందుకు తప్పు అంటే ఇప్పుడు ఎవరికైనా, ఇప్పుడు మనం చిన్న గజం తగుకైనా అన్నదమ్ములు ఎలా బుర్రలు బద్దలు కొట్టేసుకుంటారు, అదే కదా ఫ్యాక్షన్ అక్కడ.
అంతే.
సో ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా స్వయంకృత అపరాధాలు కొన్ని ఉంటాయి. అండ్ మోర్, మనం ఒక సిద్ధాంతపరంగా ప్రజలకి సేవ చేద్దాం అన్న దగ్గర నీతో పాటు ఎంతమంది, ఇప్పుడు ఒక ప్రజాస్వామ్యంలో ఒక చిన్నవాడు కూడా ఒక యాస్పిరెంట్ ఉంటాడు. ఎందుకంటే వార్డు మెంబర్ పంచాయతీలో అయిన వాడు కూడా నేను నెక్స్ట్ సర్పంచ్ అయిపోవాలి, తర్వాత జెడ్పీటీసీ అయిపోవాలి, ఎంపీటీసీ అయిపోవాలి, ఏవో చాలా వాళ్ళ నెరేషన్స్ అన్నీ up to chief minister and prime minister దాకా డ్రీమ్స్ ఉంటాయి. అది పొలిటికల్ ఆస్పిరేషన్స్ అండ్ అంబిషన్. వీటిలో ఇది ఒక కార్పొరేట్ సెక్టర్లో మీరందరూ పక్కెళ్ళి ఆడుకోండి, డైరెక్ట్గా నేను వాలంటీర్ వ్యవస్థతో I can do anything అన్నప్పుడు ప్రజలకి ఏముందమ్మా, సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరున్నా సరే సర్వీసెస్ని ఆస్వాదించేస్తారు. But when it comes to the reciprocation, ఎవరు అనుకుంటే ఇప్పుడు ఏముంది, ఒక కార్పొరేట్లో ఒక ఎంప్లాయ్ ఉంటాడు, కాల్ సెంటర్కి నువ్వు ఫోన్ చేయి, ఎవరో ఎత్తారు నీకు, నీ సర్వీసెస్ ఇస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ నువ్వు ఫోన్ చేస్తే అమ్మాయి ఎత్తుతుంది ఏమైనా గ్యారంటీ ఉందా? మనకు లేదు కదా. But services by utilise by respective people దగ్గర వీళ్ళకి ఆ అమ్మాయి బాగా చేసిన సర్వీసు, లేకపోతే ఆ అబ్బాయి బాగా చేసాడు ఒక మనం ఓవరాల్గా ఇస్తాం. బట్ రిపీటేటివ్ సర్వీసెస్ అక్కడి నుంచి ప్రొవైడ్ అవ్వట్తున్నాయా లేదా అన్న దగ్గర వాళ్ళకి కన్సిడరేషన్స్ జీరో అయిపోయాయి. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ, నిజంగా గ్రామ స్వరాజ్యం, ఆ సచివాలయ వ్యవస్థ it's beautiful success story.
Yes.
But Nadu Nedu school వీటితో వచ్చిన పరివర్తన నేను నిజంగా ప్రభావితం ఎందుకు కూడా దానికి.
ఆఫ్ కోర్స్ అది చూసిన ఎవరైనా సరే
ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న స్కూళ్ళు అక్కడ బాత్రూములు లేక ఎన్ని ఇన్కన్వీనియన్సెస్ ఫేస్ చేసాం అన్నీ తెలుసమ్మా,
దగ్గరుండి చూసిన వాళ్ళం.
అవన్నీ చదువుకుని వచ్చిన వాళ్ళం, దాటుకుని వచ్చిన వాళ్ళం కాదు. తర్వాత ఇది మనకి ఒక కార్పొరేట్ సెక్టర్ స్కూల్లో చూసింది, మనకి చిన్న చిన్న గ్రామీణ స్కూల్లో అట్లా కనబడేసరికల్లా ప్రభావితం అవుతాం. సో అక్కడ అది ఎప్పుడైతే కన్సాలిడేట్ అవుతున్నప్పుడు involvement of respective leaders are not there. దానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎక్స్ప్లెనేషన్ కూడా ఉండొచ్చు. నేను గడప గడపకి కార్యక్రమం 2 సంవత్సరాల పాటు ప్రజల్లోనే తిప్పాను మా నాయకుల్ని. బట్ వాళ్ళ వెనకాతలు జరుగుతున్న దానికన్నా ముందు జరుగుతున్న దానికన్నా ఇప్పుడు నాయకుడు మా నియోజకవర్గంలో వాడికి ప్లస్ మైనస్ తెలుస్తుంది.
ఎస్.
ఎవరో దాకా విజయసాయి రెడ్డి గారు లాంటి వ్యక్తే, వాట్స్ his competency level, ఆయన అక్కడ నిలబడి ఎంపీగా గెలిచే అంత దగ్గర ఎవరికైనా గ్రౌండ్లో తిరగగానే ఫస్ట్ అర్థమైపోద్ది నేను ఎంతతో గెలవచ్చు ముక్కుతో మూలుగుతో అన్నది. అటుపక్క కన్సిడరేషన్ లేకపోతే అండ్ టూ మచ్ ఆఫ్. ఇప్పుడు ఒక మనిషి ఒక ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. ఇప్పుడు విజయ్ కుమార్ గారు అని ఆయన, విజయ్ గారు అనుకుంటాను, ఎక్స్ఐఏఎస్ ఆఫీసర్, రిటైర్ అయిపోయి ఆయన కూడా పార్టీ పెట్టారు. ఈ సంక్షేమ పథకాలు అన్న దాని మీద ఒక పులిస్వారీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటర్వ్యూలో చూశాను. It is not పులిస్వారీ. ఇప్పుడు మహానుభావుడు అంబేద్కర్ గారు కూడా ఇదే సంక్షేమ ఫలాలతోనే ప్రజల్ని ఒక అప్లిఫ్ట్మెంట్ ఇంక్లూడింగ్ రిజర్వేషన్స్తో సైతం చేయకపోతే ఇంకెప్పుడు ఎకనామికల్ ఈరోజు ఎవరి దాకా ఎందుకు హంగర్ ఇండెక్స్లో మన దేశ స్థానం ఏంటో ప్రపంచానికి తెలుసు.
ఆకట్టుకున్నారు. రైట్.
వాళ్ళు నరేంద్ర మోడీ గారు ఆయన అడ్వర్టైజ్మెంట్స్లోనే గవర్నమెంట్ రాకమునుపు 80 కోట్ల మందికి పైచిలుకు మందికి నేను ఉచిత రేషను సంక్షేమాలు ఇచ్చాను అన్నాడు. అంటే దగ్గర దగ్గర మనకి ఇంకా సెన్సెక్స్ లేవు, అందరూ 140 150 చెప్పేస్తారు, కానీ మనకి 2011 సెన్సెక్సే కదా, 118 కోట్లే కదమ్మా మనం చదువుకుంది.
అంతే. అవును అవును.
118 కోట్లు 80 కోట్ల మందికి నువ్వు సంక్షేమం ఇస్తున్నావు అంటే అప్లిఫ్ట్మెంట్ ఎంత? మోర్ దెన్ 50%, 60, 70 నీకు తెలుసు.
మొదలు
సో ఇది జరుగుతున్నప్పుడు కూడా దేశంలో ఇదే కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి ఎత్తుకొని నవరత్నాల పథకాలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయపరుచుకుని వెళ్తున్నారు.
చేశారు.
సో దీంట్లో ఏమవుతుంది, ఇప్పుడు నేను కూడా నా సర్వేలు కూడా మీరు చూసి ఉంటారు, మునిబాబు గారు అని ఒక స్కాలర్, అతని ఒక అవుట్కమ్ కూడా సంక్షేమం ఎంతవరకు ఉంది అన్న దగ్గర చూసుకుంటే 2,20,00,000 మంది వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు అనుకోవచ్చు, లేకపోతే 1,64,00,000 పైదైనా తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఇక్కడ 1,64,00,000 మంది కన్సల్టేట్ అయ్యారు. ఎందుకు అయ్యారు? ఉదాహరణకి పెన్షనే తీసుకుందాం, చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయల నుంచి 2000 పెంచారు లాస్ట్ 2000 పెంచి దీన్ని 3000 చేసాడు 5 సంవత్సరాలు. ఆ పెన్షన్ అందుకుని వాడు ఎవడో స్థిరంగానే ఉన్నాడు కదా, ఏ ప్రభుత్వం వచ్చినా నా పెన్షన్ అడిగిపోదరా, అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పింది.
అంతే,
ఇందులో 9లో 8 అయితే ఎవరు ముట్టుకోలేరు, చేసి తీరాలని చెప్పారు.
ముట్టుకోలేరు.
Very good. So ఇది కంటిన్యూస్గా జరుగుతుంది దగ్గర only face are changing, like Telugu Desam లేకపోతే వైఎస్ఆర్సీపీ అని.
ఆఫ్ కోర్స్ పార్టీ చేంజ్ అవుతుంది.
సో ఇక్కడ నా కార్యకర్తలకి సమన్వయపరచుకోవడానికి, అరే మా ప్రభుత్వం ఇది చేసిందని చెప్పుకోవడానికి వీళ్ళకి డైరెక్ట్ యాక్సెస్ లేదు. That is again voluntary వ్యవస్థ. తర్వాత కొన్ని ప్రభుత్వ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దాని సాధక బాధకాలు ప్రజల్లోకి చెప్పడానికి, ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, నిజంగా అది ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్, బట్ దాన్ని చెప్పుకోవడం.
There is no one.
తర్వాత ఇండస్ట్రియలైజేషన్ జరిగింది, 1,00,103 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. ఇవి ఇండస్ట్రీస్ మినిస్టర్ వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు?
అదే
కోడిగుడ్లు, పీతలు, రొయ్యలు. ఇప్పుడు ఉదాహరణకి రోజా గారు ఉన్నారు, ఆవిడకి ఎందుకమ్మా అని సింపుల్గా ఋషికొండ మీద ఏం జరుగుతుందో మనకు చెప్పాలి కదా.
చెప్పాలి.
అది ప్రభుత్వ గవర్నర్ సర్క్యూట్ హౌస్ అని ఉండేది, నీకు తెలుసు. నేను యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు గవర్నర్ బంగ్లా సర్క్యూట్ హౌస్ అంటారు.
అవును.
అది ఎప్పుడు కాలం ఉంది? ఇప్పుడు ఉదాహరణకి ఆ పైన ఋషికొండలోనే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు 30 లక్షల బాత్ టబ్ ఉందని. ఎవరికి అది?
అదే
దాంట్లో నివసించే హక్కు ఎవరికి ఉంటుంది? నాకు నీకైతే ఉండదు కదా.
ఖచ్చితంగా.
అయితే ప్రధానమంత్రి గారు, లేకపోతే రాష్ట్రపతి గారు, లేదంటే ముఖ్యమంత్రి గారు ఉండే వెసులుబాటు ఉంటుంది.
ఆ పదవి ఉన్నవాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు.
ఈ ఉదాహరణకి హుదూ తిత్లీ తుఫాన్ లాంటివి వచ్చాయి. అప్పుడు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు బస్సులోంచే పరిపాలించారు కదా.
అవును.
ఇదే ఇలాంటి సర్క్యూట్ హౌస్ లాంటిది ధీటుగా ఇక్కడ ఋషికొండ మీద ఉంటే అవన్నీ ఆవిడ చెప్పాలా, నేను చెప్పాలా
ఉంటే అదే ఆవిడే చెప్పాలి
కదా? సంబంధిత మంత్రులు ఎవడి పని ఆడు చెప్పుకొని ఏడవాలి కదా. ఇప్పుడు అంబటి రాంబాబు లాంటి ఉన్నాడు, ఆయన నిజంగా చెప్పాలంటే వెలుగొండ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా చేశారు, అది చెప్పుకుని ఏడవాలి కదా.
హ్మ్. హ్మ్.
పోలవరం ఎందుకై నీకు?
హ్మ్.
కేంద్ర ప్రభుత్వ పోలవరం ప్రాజెక్ట్, అది జాతీయ ప్రాజెక్టు, రాష్ట్ర పరిధిలో డబ్బులు దండం పెట్టి అలాంటివి మాట్లాడితే ఎవడైనా వింటాడు.
హ్మ్. అదే.
అవి ఏవి కాకుండా అనవసరమైన విషయాలు ఎప్పుడైతే చర్చనీయాంశాలు అవుతాయో దాంట్లో ఏమవుతుందంటే the original monotony of the respective government dilute అయిపోయింది. ఇవన్నీ నేను ఎగ్జాంపుల్స్ చెప్తాను. సో వీటిలో ఏమవుతుందంటే నేను చేసిన సంక్షేమ సర్వే ఏదైతే ప్రజల్లోకి వెళ్ళింది, ఇది ప్రజల రెసిప్రోకేషన్ ఎలా ఉండొచ్చు అన్నది యాంటిసిపేషన్స్లో చెప్పాను. సో డెఫినెట్గా ఇది తమిళనాడు తరహా పాలిటిక్స్కి ఆంధ్రప్రదేశ్ తెరలేపింది. గతంలో 151 జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించి ఈయనకి 23కి ఎలా పరిమితం చేశారు తెలుగుదేశాన్ని, ఈసారి 11కి వైఎస్ఆర్సీపీని పరిమితం చేసి 164కి ఎన్డీఏ కూటమి కూడా అదేవిధంగా ఎగబాకింది. సో ఇందులో ఏముంది, పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు. 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ చూశారు, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చూశారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఆపర్చునిటీ ఇచ్చారు. ఇంకో పార్టీ లేదు కాబట్టి, ఉన్న పార్టీకి ఛాన్స్ ఇద్దామన్నా వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకున్నారు కాబట్టి.
అంతే. ఎస్.
సో ఇక్కడ ఆబ్వియస్గా ఏడీఎంకే డిఎంకే ఎలా గెలిస్తే తెలుసు కదా మనకి, తమ్మింగ్ మెజార్టీలతో గెలుస్తారు.
అవును. ఎస్. ఎస్.
అది జరిగింది ఇక్కడ. అంటే దాంట్లో నా అంచనాలు తప్పే అన్నది నేను ఒప్పుకుంటూనే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఏం చేశారంటే ఆయన స్టేట్మెంట్స్లో చెప్పారు, నేను కుమారస్వామి టైప్లో ఒక రోల్ ప్లే చేసి మనకు ఆ వెసులుబాటు ఇస్తే అన్నది ఇన్వర్టెడ్ కామర్స్లో పెట్టి చూస్తే ఈసారి నిజంగా ఆయన 21 స్థానాలకి ఆయన కన్ఫైన్ అయ్యి 21 గెలిపించుకున్న తర్వాత ఆయనకి ఇవాళ ఫస్ట్ నిలబడగలిగాడు. రాజకీయాలు ఆయన ఎప్పుడైతే నిలబడగలిగాడు, నిలదొక్కుకోగలిగాడు, తర్వాత జరగబోయి జరుగుతాయి.
Yeah.
అది attempt first time in the span of 10 yearsలో ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో స్వతంత్రంగా నిలబడి ఓటమి చవి చూసిన తర్వాత కూడా గ్రౌండ్ రియాలిటీస్ని ఎంతటి బంగారు పళ్ళంకైనా గోడ చెరికి కావాలన్నది Pawan Kalyan గారి రియలైజేషన్.
Of course.
దానివల్ల ఆయన పార్టీ ఇవాళ Janasena party and as well as 21 స్థానాలు ఎంపీ స్థానాలతో ఇవాళ నిలదొక్కగలిగారు. తర్వాత జరిగేవి ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలకు వెసులుబాటు ఒక ప్రాంతీయ పార్టీ పరంగా ఉన్నప్పుడు ప్రజల ఆలోచన విధానం సరళి అంత మారుతుంది. అండ్ క్యాస్ట్ కన్సల్టేషన్స్, నేను ఇందాక తెలంగాణలో చెప్పినట్టు రెడ్డి పోలరైజేషన్ ఎలా అయితే సక్సెస్ఫుల్గా జరిగిందో అక్కడ రెడ్డి విచ్ఛిన్నం జరిగి కమ్మ కాపు సంకీర్ణమైన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఒక వేదిక క్రియేట్ చేసుకుని ఆ ప్లాట్ఫామ్ మీదకి రాగలిగారు వాళ్ళు. సంయుక్త కార్యాచరణ ఎప్పుడైనా కులం ఎలవాటి వాడికైనా కన్నతల్లితో సమానం. ఆ కుల ప్రాతిపదిక మీద వాళ్ళు ఎప్పుడైతే కన్సల్టేట్ అవుతారో, ఎందుకంటే ఉనికికి ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు నిలదొక్కునే విధానం వేరే ఉంటుంది.
Okay.
ఈసారి కనుక మనం లేకపోతే లేవు, మనం ఇంకా ఉనికే కష్టం ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వాళ్ళు కన్సల్టేట్ అయ్యారు. దానికి మెయిన్ ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సమన్వయం, సంయమనం పాటించడం. దానివల్ల ఏమైందంటే అగెనిస్ట్ ఆల్ ఆడ్స్ ఆయన్ని సమన్వయపరచుకోగలడంలో తెలుగుదేశాన్ని అండ్ బీజేపీని సంధానపరచగలిగాడు. అది సక్సెస్ స్టోరీ అయింది ఇప్పుడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరి చేసి కొట్టడానికి వాళ్ళు ఏకతాటి మీదకి వచ్చినప్పుడు ఏంటంటే ఇండివిజువల్ బలాలు పాలిటిక్స్లో ఏమవుతుందంటే 1 + 1 ఎప్పుడు 2 కాదు, అది అందరికీ తెలిసిన విషయం. కానీ సార్ 1 + 1 = 2 అని చూపించారు. అంచేత విశ్లేషకులు కానీ ఎవరికైనా ప్రాథమిక అంచనాలకి ఆమడ దూరంలో ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్, అది వాస్తవం.
అందలేదు.
అంచేత వాస్తవం గ్రహించిన తర్వాత ఒక మనిషి యొక్క సామర్థ్యాలు వాళ్ళ సామాజిక వర్గ పరంగా వాళ్ళకి గోడచేరికి బంగారంపల్లికి గోడచేరికి వచ్చినప్పుడు ఆ వైబ్రేషన్స్ ఖచ్చితంగా మనం రీడ్ చేయగలగాలి. అది ఇప్పుడు రాబోయే రోజులకి లీడ్ అవుతుంది తప్ప ఒక లీడ్ అవుతుంది, అది ఆ లీడ్ని మనం రీడ్ చేయగలగాలి. అది రాజకీయంలో విశ్లేషకుడిగా మనం చెప్పవలసింది ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఇట్లా అవుతుందా అన్నది ఒక హైపోథికల్ క్వశ్చన్. ఎందుకంటే years together which has not happened. So అది ఎప్పుడైతే అవుట్ ఆఫ్ the box జరుగుతాయో దాంట్లోంచి కూడా మనకి కీడించి మేలంచాలి అండ్ కొన్ని ఇండికేషన్స్ని పర్ఫెక్ట్గా రీడ్ చేయగలగాలి. Success stories of people అది.